వందనాలండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు దేవునికి వందనాలు.
దేవుడు సృష్టిని ఎన్ని దినములలో చేశారు?
6 దినముల్లో సృష్టిని చేశారు, 7వ దినమున విశ్రమించారు.
గర్భం నుండి పుట్టకుండా చనిపోయిన వ్యక్తులు ఎవరు?
ఆదాము, అవ్వ.
దేవుడు చేసిన సమస్త భూజంతువులలో యుక్తి గలదై ఉండినది ఏమిటి?
సర్పం.
ఏ వృక్ష ఫలమును తినకూడదని దేవుడు చెప్పారు?
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును.
స్త్రీ గర్భం నుండి జన్మించిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు?
కయీను.
హత్యకు గురైన మొట్టమొదటి వ్యక్తి ఎవరు?
హేబెలు.
కోపం చేత హత్య చేసిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు?
కయీను.
ఎవరి నిమిత్తం నేల శపింపబడి ఉన్నది?
ఆదాము నిమిత్తం.
దేవుడు శపించిన మొట్టమొదటి మనిషి ఎవరు?
కయీను.
కయీను శపింపబడిన తర్వాత ఎక్కడ కాపురం ఉన్నారు?
నోదు దేశంలో.
హేబెలుకు ప్రతిగా దేవుడు ఎవరిని ఇచ్చారు?
షేతును.
కయీను కుమారుని పేరు ఏమిటి?
హనోకు.
యెహోవా నామమున ప్రార్థన చేయడం ఎవరి దినములలో ప్రారంభమైనది?
ఎనోషు దినముల్లో.
969 సంవత్సరములు బ్రతికిన వ్యక్తి ఎవరు?
మెతూషెల.
దేవునితో నడిచిన వ్యక్తి ఎవరు?
హనోకు.
మరణమును చూడకుండా దేవుని సన్నిధికి వెళ్ళినది ఎవరు?
హనోకు.
నోవాహు తండ్రి పేరు ఏమిటి?
లేమెకు.
నోవాహు అనగా అర్థం ఏమిటి?
నెమ్మది.
నోవాహు యొక్క కుమారుల పేర్లు ఏమిటి?
షేము, హాము, యాపెతు.
యెహోవాకు బలిపీఠం కట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరు?
నోవాహు.
భూమికిని దేవునికిని మధ్య నిబంధన గుర్తుగా దేవుడు ఉంచినది ఏమిటి?
మేఘంలోని ధనస్సు.
మొదటి గొర్రెల కాపరి ఎవరు?
హేబెలు.
నోవాహు వేసిన తోట ఏమిటి?
ద్రాక్ష తోట.
యెహోవా ఎదుట పరాక్రమం గల వేటగాడు ఎవరు?
నిమ్రోదు.
బాబేలు అనగా అర్థం ఏమిటి?
తారుమారు.
అబ్రహాము తండ్రి పేరు ఏమిటి?
తేరాకు.
అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అతని వయసు ఎంత?
75 సంవత్సరాలప్పుడు హారాన్ నుండి బయలుదేరి వెళ్లారు.
మొదటి బలిపీఠము అబ్రాము ఎక్కడ కట్టారు?
మోరే దగ్గరున్న సింధూర వృక్షం నొద్ద.
మొదటిగా ఓడను కట్టిన వ్యక్తి ఎవరు?
నోవాహు.
మొదటిగా పాపం చేసినది ఎవరు?
ఆదాము మరియు అవ్వ.
మొట్టమొదటిగా వ్యవసాయం చేసిన వ్యక్తి ఎవరు?
కయీను.
దేవుడు భయపడవద్దు అని మొదటిగా ఎవరితో చెప్పారు?
అబ్రహాముతో.
షారా పేరుకు అర్థం ఏమిటి?
రాజకుమారి.
బైబిలులో మొట్టమొదటి యాజకుడు ఎవరు?
మెల్కీసెదెకు.
భూమిపై మొదటిగా నీతిమంతునిగా దేవుని దృష్టిలో ప్రత్యేకింపబడిన కుటుంబం ఎవరిది?
నోవాహు కుటుంబం.
దేవుడు జలప్రళయం నుండి ఎంతమందిని తప్పించారు?
8 మందిని. నోవాహు అతని భార్య నోవా, యాపేతు అతని భార్య, షేము అతని భార్య, హాము అతని భార్య. ఆమెన్. మా వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వందనాలు.